Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం చూడండి కాస్త వెల్లిపాయలు, సన్నవి చిన్న ఎల్లిపాయలు, పెద్ద పెద్దవి మనం ఒలుచుకొని కూరలలో వేసుకుంటే చిన్నవి మిగిలిపోతాయి కదా. కొద్దిగా చూపిస్తున్నా మీకు, మీకు చాలా చేసుకోవచ్చు ఎల్లిపాయ కారం. ఇట్లా ఎల్లిపాయలు కాస్త నూనెలో సిమ్ములో పెట్టుకోండి. ఇట్లా ఇట్లా వేయించుకొని కొంచెం చూపిస్తున్నా, మీరు చాలా చేసుకోవచ్చు. అన్నంలోకి ఇది బాగుంటుంది. ఇది మా నాన్న చేసేదండి ఎక్కువ. ఇది మా నాన్న దగ్గర నేర్చుకున్నా. అందరు అమ్మల దగ్గర నేర్చుకుంటే నేను మా నాన్న దగ్గర నేర్చుకున్నా ఇది. ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు, నోరు బాగాలేనప్పుడు, అన్నం తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసి పెట్టేది మా నాన్న ఎల్లిపాయ కారం. చూడండి ఇట్లా ఎర్రగా ఏగుతున్నాయి కదా. వేగిన తర్వాత ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు, అన్నం తినబుద్ధి కానప్పుడు ఒక్కొక్క పాయని, పెద్ద పాయ అయితే మంచిగా ఇట్లా రెండు ముక్కలు చేసుకోవచ్చు. ఇవి చిన్న పాయలు కాబట్టి నేను హాఫ్ హాఫ్ చేశాను. వేగిన తర్వాత దీంట్లో కొద్దిగానే చూపిస్తున్నా మీకు, చాలా వెల్లుల్లి చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో సగం చెంచా కారం, చూడండి దీనికి సరిపోని సాల్ట్, చూడండి కొంచెం పావు టీ స్పూను ధనియాల పొడి, వేయించి కొట్టుకున్న ధనియాల పొడి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. కారం వేయంగానే స్టవ్ ఆపేసిన తర్వాత కారం వేయాలండి, ఎక్కువ వేయొద్దు. ఆ వేడి నూనెలనే వేగితే చాలు. చూడండి ఎంత మంచి వాసన వస్తుందో. ఈ ధనియాల పొడి నేను ధనియాలు వేయించి పౌడర్ చేసి కొట్టుకుంటా, కూరలోకి అన్నిటికీ పనికొస్తుందని. మీకు పచ్చి ధనియాల పొడి ఉంటే దీంట్లో పచ్చిదైనా వేసుకోవచ్చు. చూడండి ఇట్లా నూనె నూనె ఉండాలి. ఇట్లా ఉంటే మనం అన్నంలో పెట్టుకొని కలుపుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందో. రోజు తినొద్దు, వేడి చేస్తుంది. ఎప్పుడన్నా బాగాలేనప్పుడు అది అట్లా అన్నంలో కలుపుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో, చల్లన్నంలో కానీ వేడన్నంలో కానీ. ఇది మా నాన్న నేర్పిన వంట. నాన్న ఎక్కువ చేస్తూ ఉండేది ఒంట్లో బాగాలేనప్పుడు, అది నేను చూసి నేర్చుకున్నా. అంతేనండి ఎల్లిపాయ కారం అంటే ఇది. అది అట్లా వేసుకొని తినండి అన్నంలో, భలే ఉంటుంది అసలు.